వెల్కమ్ టు సీఆర్బీ నైన్యూస్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అరిగెల ప్రసాద్ తిరువురులో ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కులాలకు మతాలకు రాజకీయాలకు అతీతంగా పనిచేస్తానని పూర్వ విద్యార్థి నాయకుడిగా న్యాయవాదిగా సమానత్వం అనే ఎజెండాతో మీకోసం మీలో ఒకడిగా పనిచేయటం చెమ్మెల్సిగా కోరారు నాయకుడిగా విద్యార్థులపై నేను ఒక వాణిని వినిపించి విద్యార్థి సమస్యను సాల్వ్ చేసి మంచి గుర్తింపు పొందాను నేను రెండు వేల నాలుగో సంవత్సరం నా వా కంప్లీట్ చేసిన తర్వాత గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడ బాలిష్ నందు ప్రాక్టీస్ చేస్తూ అదేవిధంగా నోజివీడు తిరుగూరు కృష్ణా జిల్లాలో అన్ని బారాస్ట్రోల్లో కూడా నేను ప్రాక్టీస్ చేస్తూ ఎంతో మంది పేదలకు సహాయం చేస్తున్నాను అదేవిధంగా గత సంవత్సరం జరిగినటువంటి విజయవాడ బాల ఎన్నికల్లో నేను ఆరు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం జరిగింది నా విజయానికి కారణం నీతి నిజాయితీ నిబద్ధత అనేటువంటి ఆదర్శమైన సిద్ధాంతం నేను ప్రయాణించాను నా గెలుపులో కులం చూడలేదు మతం చూడలేదు నా న్యాయవాద మిత్రులు నన్ను అందరూ కూడా నాకు సహకరించి నాకు గొప్ప విజయాన్ని అందించారు తరువాత నేను నా పోరాట నా యొక్క ప్రాక్టీస్లో నేను న్యాయవాద మిత్రుల కోసం ఏ సమస్య వచ్చినా సరే నేను ముందుండి సమస్యను సాల్వ్ సాల్వ్ చేస్తూ ముందుకెళ్తున్నాను మరి గత గత సంవత్సరంలో కూడా ఎన్నో సమస్యలు మనం చదువు జరిగింది ఈ సంవత్సరం చూస్తే మరి న్యాయవాదులపై దాడుల్లో కూడా మేము ప్రధానంగా నిలబడి మరి కృష్ణా జిల్లా ఫెడరేషను మరి గుంటూరు జిల్లా ఫెడరేషను అధ్యక్షులు వాళ్ళందరూ కూడా కలిసి ఒక కామన్ ఎజెండాతో సమస్య సాల్వ్ చేయడం జరిగింది నేను గతంలో నేను గుంటూరు పట్టణంలో గ్రూప్ వన్ గ్రూప్ టూ చదువుకున్న రోజుల్లో రెండు వేల నాలుగో సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా ఉండేటువంటి ఎందుకంటే ఆ రోజుల్లో జాబ్ రిక్రూట్మెంట్ అనేది ఒక ప్రశాంతంగా మారేది ఒక జాగ్రత్తమం ఇవ్వడం జరిగేది దాన్ని మరి పోస్ట్ పోన్ చేయడం ఆ రోజుల్లో మేము గుంటూరుపట్నంలో ఒకే రోజు ఆరు ఏడు కనుక ఉండి చాలా ఇబ్బందులు పడుతూ చాలా బాధలు ఫేస్ చేశాం నేను ఆలోచన అనుకున్న ప్రజాసేవ ప్రజలకు సేవ చేయలేదు దాంపు ఆలోచన నాకు కలిగింది అప్పటి నుంచి నేను నీతి నిజాయితీగా సేవ చేస్తూ సమాజంలో ఉన్నాను మిత్రులారా ఆలోచించండి రేపు జరగబోయే ఎన్నికలు రాజకీయాలు అతీతంగా ఎన్నికలు అటువంటి ఎన్నికల్లో మేధావర్గమైనటువంటి చదువుకున్న వర్గం అయినటువంటి మీరు ఆలోచించి ఒక మంచి నాయకుడిని చదువుకున్న వ్యక్తిని మీ సమస్యలపై అవగాహన వ్యక్తిని ఎన్నుకుంటే రేపు శాసన మండలిలో ఏ సమస్యనైనా సరే మాట్లాడి చర్చించి కామన్ చేయడాతో మీ అందరి సహకారంతో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఎవరు కూడా ఎప్పుడు ఏ సమస్యపై కూడా మాట్లాడలేదు అదేవిధంగా ఉద్యోగుల విషయంలో మన ఏరియర్స్ విషయంలో ప్రధానంగా ఎక్కడ కూడా ఎప్పుడు ఎవరు మాట్లాడలేదు ఇది ప్యూర్లీ రాజకీయాలకు అతీక ఎన్నికలు మిత్రులలో ఆలోచించండి ఆలోచించి మీ యొక్క ఓటు ఐటం ద్వారా నాకు అమూల్యమైనటువంటి ఓటును వేసి రేపు జరగబోయే ఎన్నికల్లో నాకు అఖండ మెజార్టీకి అలగజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను నాకు నా న్యాయవాది మిత్రులతో పాటు నా నా తండ్రి గారు టీచర్ గారు అందువల్ల టీచర్ కమ్యూనిటీ నుంచి కూడా నాకు పూర్తి మద్దతు ఉంది అదేవిధంగా మరి నిరుద్యోగ యువత ఈరోజు నిరుద్యోగులకి అకౌంపు పచ్చిన ఉన్నారు మరి అటువంటి వారి కోసం ఒక చక్కని ఎజెండాతో ముందుకు వచ్చాను మరి వాళ్ళకి ఐదు వేల రూపాయలు నిరుద్యోగకృతి ఇవ్వాలని చెప్పి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాను అయితే ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను ప్రైవేటు పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ మరి వారి యొక్క కష్టాన్ని దోపిడీ చేస్తున్నారు ఆ దానిపై మనం ప్రధానంగా వాయిస్ వినిపించాలి మరి వాళ్ళ జీతాలు ఒక కనీస వ్యాప్తం లేదు ఈరోజుకి మరి పని గంటల్లో ఒక కనీసమైనటువంటి పని గంటలు మరి అంగన్వాడీ టీచర్స్ ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలపై మనందరం కూడా ఒక చర్చ వెతికి పెట్టాలి నేను డెఫినెట్గా ఈ కృష్ణా గుంటూరు జిల్లా ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అదేవిధంగా ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఉన్నారు అందరినీ కూడా మండలాల వారిగా కలుస్తాను మీ సమస్యను నా సమస్యగా భావిస్తాను మీ వాణిని నా వాణిగా శాసనమాటలు వినిపిస్తాను నాకు ఒక అవకాశాన్ని కల్పించండి మంచి నాయకుడిని ప్రమోట్ చేయండి మీ అందరికీ నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ అండ్ అండంక్ యూ సో మచ్